కొన్ని వందల మంది మీ స్టూడెంట్స్ మీ వల్ల ఈ రోజున మంచి స్థాయిలో ఉన్నారు సార్. మరి మీరు గుర్తించే కన్నా మా గుర్తింపు ఎక్కువ ఉంటుంది సార్. ఎందుకంటే 1000 మందిలో మా తాతరావు గారు మాస్టర్ గారని మేము గుర్తుపట్టగలం సార్. అదే 1000 మందిలో నా స్టూడెంట్స్ ఎక్కడంటే 1000 మంది మీ స్టూడెంటే సార్. పేరు పేరు మీకు ఒకవేళ గుర్తుండకపోవచ్చేమో కానీ తాతారావు గారు అంటే మరి ఇక్కడే కాదు, మన ఆచంటే కాదు, మన వెస్ట్ గోదావరి కాదు, ఎక్కడికి వెళ్ళినా ఏ దేశం వెళ్ళినా నా గురువు నా తాతారావు అని నేను క్లియర్ గా చెప్పగలను సార్. అంటే చాలా thanks అండి. ఎందుకంటే 25 సంవత్సరాల తర్వాత మేము గ్రూప్ అనేది క్రియేట్ చేసి ఇప్పుడు చిన్న చిన్నగా మేము ఈ బాండింగ్ అనేది ఏర్పరచుకుంటున్నాం. ఎందుకంటే ఇంకొక 10 సంవత్సరాల తర్వాత పెన్షన్ తీసుకోవడం తప్ప మేము ఎందుకు పనిచేయము కదా. ఆ ఉద్దేశంతో ఇప్పటి నుంచే మేము ప్లానింగ్ చేసుకుని మా గ్రూప్లో 47 మంది ఉన్నారు సార్. మొత్తం అందరూ కూడా కొంతమంది మరి అవుట్ ఆఫ్లో ఉండటం వల్ల రాలేదు, కొంతమంది పండగ ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరికీ అనుకూలమైన టైం దొరకకపోవచ్చు. కానీ రానున్న రోజుల్లో ఖచ్చితంగా అందరూ మీట్ అవుతాం. అలాగే మా ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుందంటే ఏదో మనం గుడ్ మార్నింగ్లు గుడ్ నైట్లు కాకుండా ఒకరికొకరు హెల్ప్ఫుల్గా ఉండాలి. అంటే ఏ మిత్రుడికి కష్టం వచ్చినా కానీ మనం ముందుండి అతనికి ఒక ధైర్యాన్ని ఇవ్వాలండి. మోటివేషన్ మా గురువు గారు తాతారావు గారు స్టడీతో పాటు మోటివేషన్ కూడా చేసేవారండి సారు. రెండు చేసేవారు సార్. ఇప్పుడున్న కమర్షియల్ విద్య ఇప్పుడు అంతా కూడా కమర్షియల్ సార్. మాకు అప్పుడు కనీసం 100 రూపాయలు కూడా మేము ఇవ్వలేని పరిస్థితుల్లో చదువుకునే వాళ్ళం అండి. మరి ఆ రోజుల్లో మరి విద్య అంటే చాలా గొప్పది ఇప్పుడు కన్నా నాకు తెలుసున్న మటుకి. ఇప్పుడంతా మనం లక్షల ఫీజులు కడితేనే మరి ఈ రోజుని ఈ కాలేజీలు కానీ ఇవన్నీ ఎలా తయారయ్యాయి, కమర్షియల్ గా తయారయ్యాయి. కానీ ఏ రూపాయి కూడా మా గురువు గారు ఆశించకుండా చాలా విలువైన విద్యని అందించి కల్మషం లేకుండా మరి ఈ రోజుని మంచి స్థాయిలో ఆయన ఉన్నారు సారు. ఎన్నో వందల మందికి వేల మందికి గురువు అయ్యారంటే ఆ గొప్ప అదృష్టం అందరికీ రాదండి, అందరి గురువులకి రాదు. మరి ప్రత్యేకమైన గుర్తింపు ఆచంటలో మన ఆచంట మండలానికే మరి నెంబర్ 1 స్థాయిలో ఉన్నారు సారు. ఎవరన్నా సార్ గురించి మాట్లాడండి. సార్ అందరికి గుర్తున్నారండి? చూసారా, అంటే సార్ని ఎవ్వరు మర్చిపోలేరండి. చూసారా సార్, గురువు అంటే సార్ చాలా మంది గురువులు ఉంటారు సార్. 1వ తరగతి నుంచి గురువే, 2వ తరగతి నుంచి గురువే, అన్నీ మన గురువులు చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ గుర్తింపు అనేది ఒకరికే ఎక్కువ బాండింగ్ ఉంటుంది సార్. ఎక్కువ మనం చాలా మంది చూస్తూ ఉంటాం అన్నమాట. ఫస్ట్ మూడు చెప్తాను సార్, ఏమనుకోకండి, మీ టైం వేస్ట్ చేస్తున్నాను sir. Okay sir, thank you అండి. ఫస్ట్ దేవుడు సార్. దేవుడు, ఈ దేవుడు మనకి హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఎవరైనా సరే దేవుడైనా అంటారు సార్. ఆయనకి ఇంకో పేరు అనేది మనం పెట్టుకున్నదే తప్ప దేవుడని పిలుస్తాం. దేవుడికి ఎన్ని అక్షరాలు సార్? 3 అక్షరాలు. మరి గురువుకి చూడండి సార్, మరి విద్యార్థికి విద్యార్థి చూడండి సార్, చాలా ఎంత డిఫరెన్స్, ఎంత దగ్గరగా ఉంది మరి ఈ బంధం అనేది. దేవుడి తర్వాత మనకి గురువు అయ్యారు, గురువు శిష్యుడు 3 అక్షరాలు, విద్యార్థి 3 అక్షరాలు, లేదా ఆయన పిల్లలు 3 అక్షరాలు సార్, 3 అక్షరాలు. ఈ మూడు ఎంత బాండింగ్ లో ఉన్నదో చూడండి సార్. మరి ఈ దేవుడు ఒకసారి సార్, ఒకసారి సార్, అంటే ఏం లేదు సార్, ఈ దేవుడు మనం చిన్నప్పుడు మేము అనుకున్నాం సార్, దేవుడిని కోరుకునేవాళ్ళం, నేను ఇంజనీర్ అవ్వాలి లేదా నేను కలెక్టర్ అవ్వాలి అని కోరుకునేవాళ్ళం. దేవుడు అంటే డైరెక్టర్గా వచ్చి మనకు జాబ్ ఇస్తాడా సార్? ఇవ్వడు సార్. కానీ నువ్వు ఏదైతే అనుకున్నావో అది నెరవేర్చడానికి ఆ దేవుడు పంపిన వ్యక్తి సార్ మన మాస్టర్ గారు. చూడండి, ఆయన ఒక ఇంజనీర్ అవ్వాలంటే సార్ ఇంజనీరా? కాదు. పోలీసా? కాదు. డాక్టరా? కాదు. జడ్జా? కాదు. కానీ అన్నిటికీ మూలం మన గురువు గారు. చూడండి సార్, అన్నిటికీ అన్ని వ్యవస్థలకి కూడా ఈ గురువు అనే వ్యక్తి. ఎందుకంటే కనీసం తల్లిదండ్రులు కూడా ఎంతో కొంత కల్మషం ఉంటుంది సార్, కానీ గురువుకు ఉండదు సార్. ఎందుకంటే నా పెద్ద కొడుకు ఎంత సంపాదించావు, నా చిన్న కొడుకు ఏమీ లేదు అని తల్లి కూడా బాధపడతారు సార్ కొన్ని సందర్భాల్లో. కానీ గురువు అలా బాధపడ్డారు సార్. గురువు అంటారు, అందరూ నా శిష్యులు, నా పిల్లలు అని క్లియర్ గా చెప్పగలరు సార్ మన గురువు గారు. ఎంత శక్తి చూడండి సార్ గురువుకి, దేవుడు పంపిన మన గురువు. అందుకనే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని ముగ్గురిని మనం వర్ణించడం జరిగింది. మరి ఇప్పుడు వరకు మాకు 10th వరకు కూడా మాకు అంత చదువుకుని పైకొచ్చే స్థాయి కొంతమందికి మాత్రమే ఆ రోజుల్లో ఉన్నది సార్. ఎందుకంటే అప్పుడు అన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల చాలా మంది ఇందులో చదువుకుని పైకి రాలేకపోయారు. నేను కూడా 10th ఒక సబ్జెక్ట్ ఆగిపోయింది సార్. కనీసం కట్టి 10th కట్టి మళ్ళా నేను కంటిన్యూ చేయలేకపోయాను సార్. కానీ నేను చాలా మంది బాధపడ్డాను. నేను చదువు ఒక 40% చదివితే సమాజాన్ని 60% చదివాను సార్. సమాజాన్ని చదివాను. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మనకు అన్నీ తెలుసు. చూడండి, సమాజం ఏం నేర్పిస్తుందంటే మన సంస్కారాన్ని నేర్పిస్తుంది. ఆ సంస్కారం చాలా గొప్పది. మన అన్ని చోట్లకి వెళ్ళి అన్ని విధాల ఎక్కడికి ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుండి వారికి హెల్ప్ఫుల్ గా ఉండి అన్ని విధాలా కూడా మనం హెల్ప్ చేసుకుంటూ వచ్చాం సార్. అలాగే మరి మాస్టర్ గారి గురించి అంత టైం నాకు ఒక్కరికే కాకుండా మన స్టూడెంట్స్ కూడా సార్ గారి నుంచి ఒక్కసారి మాట్లాడాలని కోరుకుంటున్నానండి.
ఏం మాట్లాడతారు?
ముందుగా ఈరోజు.